ప్యాడల్ టెన్నిస్ నయా కాన్సెప్ట్. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి హైదరాబాద్ ఎడిషన్.
నిర్మల్ జిల్లా బాసర రైల్వే స్టేషన్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. విద్యార్థిని మృతికి నిరసనగా బాసర ఆర్జేయుకేటీ ముట్టడికి రాష్ట్ర వ్యాప్తంగా ఏబీవీపీ పిలుపునిచ్చింది. దీంతో పోలీసులు రంగంలోకి దిగి ముందస్తు అరెస్టులు చేపడుతున్నారు. ఇతర ప్రాంతాల నుంచి ఆర్జేయుకేటీ ముట్టడికి తరలి వస్తున్న విద్యార్థి నాయకుల్ని అదుపులోకి తీసుకుంటున్నారు. సికింద్రాబాద్ నుంచి నాగర్సోల్ వెళ్తున్న రైల్లో ప్రయాణికుల్ని క్షుణ్ణంగా పరిశీలించారు పోలీసులు. అనుమానితులుగా కనిపిస్తే వెంటనే ముథోల్ పోలీస్ స్టేషన్కు తరలిస్తున్నారు. ఇప్పటి వరకు సుమారు ముప్పై మంది విద్యార్థి నాయకుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసుల తీరుపై విద్యార్థి సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి విఘ్నేష్ అందిస్తారు. విఘ్నేష్, విద్యార్థిని మృతికి నిరసనగా బాసర ఆర్జేయుకేటీ ముట్టడికి ఏబీవీపీ పిలుపునిచ్చింది. అక్కడ తాజా సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఇప్పుడు ఆ బాసర అంతా కూడా పోలీసుల వలయంలోకి వెళ్ళిపోయింది. ఎక్కడికక్కడ ముందస్తు అరెస్ట్ చేస్తున్నారు. నిర్మల్ జిల్లా వ్యాప్తంగా కూడా ముందస్తు అరెస్టులు కొనసాగుతున్నాయి. దీంతో పాటు పక్కనే ఉన్న నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలో కూడా ముందస్తు అరెస్ట్ చేశారు. నాయకులను ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లకు తరలించారు. సికింద్రాబాద్, హైదరాబాద్ ప్రాంతాల నుంచి వస్తున్న రైళ్లు కావచ్చు, బస్సులు కావచ్చు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఆ ఏదైతే బాసరకు వచ్చిన ట్రైన్స్ ను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ దాంట్లో వచ్చిన యువకులు కావచ్చు, ఏబీవీపీ నాయకులు అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. అనుమానం వచ్చిన యువకులను కూడా ముందస్తు అరెస్ట్ చేసి బాసర పోలీసులు తరలిస్తున్నారు. దాంతో పాటు ఇతర ప్రాంతాలకు కూడా తీసుకెళ్తున్నారు. మొత్తానికైతే త్రిపుల్ ఐటీలో ఆ ఆత్మహత్యల పరంపర కావచ్చు, మృతులకు సంబంధించి ఎట్లాంటి సమగ్రమైన విచారణ జరిపించాలి, ఆ అక్కడ ఉన్న సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఏబీవీపీ ఆందోళన పిలుపునిచ్చింది. త్రిపుల్ IT ముట్టడికి పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ ఆందోళన కొనసాగిస్తూ ఏబీవీపీ నాయకులు అరెస్ట్ చేస్తున్నారు. మరి ఏబీవీపీ నాయకులు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లో కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఒకటే విషయం డిమాండ్ చేస్తున్నారు, ట్రిపుల్ ఐటీలో ఆత్మహత్యల పరంపర చాలా కాలంగా కొనసాగుతుంది. ఆ ఈ దీనికి ప్రధానమైన కారణాలు వెలికి చేయాలి. కమిటీలు వేస్తున్నారు కానీ కమిటీలు చాలా కాలయాపన చేస్తున్నారు. అలా ఆ కమిటీల ద్వారా వచ్చే నివేదికలు అమలు కావడం లేదు. ఖచ్చితంగా అందులో ఏం జరుగుతుంది అనేది అర్థం కావడం లేదు. కాబట్టి ఖచ్చితంగా విచారణ సమగ్రమైన విచారణ జరిపించాలి, సమస్యలు పరిష్కరించాలి. ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
Okay Vignesh.